బాగా చూ అన్నీ తెచ్చేవాడా తింటాకదిని?
అన్నీ తెచ్చేవారు, తింటానికి తెచ్చేవారు, డబ్బులు తెచ్చి నా చేతికి ఇచ్చేవారు. ఇంకా అలాంటి ఏర్పాటు అది ఉండేది కాదు. అందులో తీయేవారు.
ఇప్పుడు ఎలాగుంటున్నారు? ఇప్పుడుకి ఇప్పుడు ఇప్పుడు ఎలా మారారు పిల్లలు?
ఇప్పుడా? ఇప్పుడు డబ్బులు తెచ్చారంటే ఓ జోబీలో నోటెడుతున్నారు, ఓ జోబీలో ఒకటి
ఆ!
ఎడుతున్నారు. మా బాబుకు రూపాయి ఇస్తున్నారు.
ఆ!
వాళ్ళకి ఇచ్చేది ఏదో ఇచ్చేస్తున్నారు. వీళ్ళు రూపాయి ఏదో జాగ్రత్త పెట్టుకొని పెళ్ళానికి ఇస్తే పెళ్ళాం జాగ్రత్త పెట్టుకుంటున్నారు.
ఆ! అప్పుడు బాగా చూసుకునేవారా భార్యలను? ఇప్పుడు బాగా చూసుకుంటున్నారా?
అప్పుడు చూసుకున్న వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు మందులు అవి తాగేవారు. ఇప్పుడు భార్య అంటే ఇష్టంగానే చూసుకుంటున్నారు. ఇప్పుడే బాగా చూసుకుంటున్నారు భార్య.
మీ కాలం కన్నా మా కాలమే బావుందంటారా?
మీ కాలమే బాగుంది, మా కాలం ఏంటి పిచ్చి కాలం.
ఆ! మరి మీ మీ అత్తగార్లకి అది మీరెలా చూసుకునేవారు?
మా చాలా చచ్చి మా అత్తలకైనా మా అత్తోలే అందరూ బాగానే చూసుకుంటేవారు అందరూని. ఇప్పుడు నాకు అప్పుడా అప్పుడు కోతలు కో అవి ఇవి అక్కడ గంటన్నాలు సోడంబలు ఇవన్నీ తింటమే.
అప్పుడు కట్టుబాట్లు ఎలా ఉండేవి? కడుపు నిండా పెట్టేవారా లేదా మీ అత్తగారు మీకు?
కడుపు నిండా పెట్టేవారు కాదు.
ఆ! సగం సగమే.
కడుపు కడుపు నిండా పెట్టేవారు. మాట పొద్దున్న పోతే పొద్దున్న పోతే పొద్దు ఎప్పుడో పదింటికి వస్తే వచ్చేవారు. పుల్లుగో చొక్క వేసుకోవడం అంటే ఏ రోడ్డు మీద ఏదో పడుకుండేవారు. ఇప్పుడే ఇప్పటికి అప్పటికి చాలా తేడా. ఇప్పుడు ఇప్పుడు అలాగైతే ఓ రోజు కాపురం చేయరు. అంత మందు సుక్క తాగాడంటే అయ్య బాబు వాడు మందు తాగుతున్నాడు అని పోతారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అయితే పేద అంటే
అప్పుడన్నీ భరించేవారు.
అంతే భరించాలా. ఇంకా అప్పుడు ఏం మనకి పట్టించుకుని తెలియదు.
ఆ!
ఇప్పుడా ఇప్పుడు అంతా చదువుకున్న పిల్లలయ్యి అంతా జ్ఞానం.
అప్పుడు చదువుకోక ఇలా ఉండేవారా? చిన్న చిన్న ఆటిలకి అది గొడవ పెట్టుకునేవారా మీరు?
అలాంటివి ఏముండేవి కాదు.
ఆళ్ళు కొట్టినప్పుడు ఎళ్ళిపోయేవారా? ఎళ్ళిపో మీ అమ్మగారింటికెళ్ళిపోవడం అలాంటివి ఉండేయా?
కొట్టేటప్పుడు వెళ్ళిపోతాం మరి దగ్గర వెళ్ళిపోతాం దూరభారం.
మీకు తెలియ బస్సులెక్కడం అది.
బస్సులు ఎక్కడ తెలియదు, చేతిలో డబ్బులు ఉండేవి కాదు.
డబ్బులుండి అలా కొట్టినా, తిట్టినా
ఎక్కడికి వెళ్తాం? చేతికి ఒక గాజా ఉండే కొట్టితే పోతే ఉట్టి చేయి మొండి అంతటి ఉండేవారు. గాజా ఉండేది కాదు, అక్కడే పడి ఉండేవారు.
కొట్టినా, తిట్టినా అక్కడే ఉండే.
ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అలాగా?
ఇంక తప్ప ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు ఉండటం లేదు.
ఇప్పుడు ఎవరు ఉంటారు?
ఆ!
నేను ఎక్క నాకేట అంటున్నారు ఇప్పుడు పక్కన.
ఆ! అదే. ఆ!
ఇప్పుడు మగోడు ఆడపిల్లకే జడుతున్నాడు.
ఆ! ఆ!
అన్నీ మగోడు ఆడపిల్లకే జడుతున్నాడు. అయ్యి బాబు దీన్ని ఏమంటే బాబా గొడవ పెడితే పోతుందేమో భయం.
ఎళ్ళిపోద్దని భయం. భయం. అదే.
చూడ
మరి ఆ రోజుల్లో వాటర్ ఫెసిలిటీస్, బట్టలు ఉతకడాలు, వాషింగ్ మిషన్‌లు ఇప్పుడు ఉన్నట్టున్నాయా అన్నీని?
ఇప్పుడు ఏమి లేవు. అప్పుడైతే సాకలోళ్ళకి వేయడు, సాకలోళ్ళు మసి వదిలితే మసి వదిలేదే కాదు, ఆ బట్టలు తెచ్చిచ్చేవారు. అవి చుట్టూ పోయి ఉడకబెట్టేసేవారు, చుట్టూ పోయి గుడ్లు ఇప్పుడా ఇప్పుడు పన్నెండు వందల చీర మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు. మొగుడు తెచ్చినాడు అంటే చీర నాలుగు ఒకరు తెచ్చింది ఒకరు నచ్చలేదు, అబ్బాయి మా ఆవిడకి బాగోదు అంటున్నారు అనేసి వాళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళ ఆవిడకి ఏది భర్త ఏది తెస్తే భార్యకి అది నచ్చుతుంది.
అప్పుడు ఆ రోజుల్లో ఆ రోజుల్లో
ఆ ఆ రోజుల్లోనే వెళ్ళి చీపురు కట్ట అంచినాడు తీస్తే ఏదో ఎర్ర ఎర్ర గుడ్లు ఎర్రమని పాతనాగ మా కాటన్ చీరలు ఇప్పుడు ముసలోళ్ళని కట్టుకుంటున్నాం, అలాంటి చీరలు తెచ్చేవారు అప్పుడు.
ఆ!
ఆ బట్టలు తేవడం కూడా అలాగే తెలిసి ఏడిచేదేటి అప్పుడు.
ఆ! ఎక్కడి నుంచి మోసుకునేవారు అప్పుడు మరి? అప్పుడు అనేవారు కడవల నుంచి తెచ్చుకునేవారా?
నెత్తి మీద చుట్టా గుడ్డ చుట్టుకొని నెత్తి మీద కుండ పెట్టుకొని నూతికెళ్ళి చేత చేతితో పెట్టుకొని వెళ్ళి అప్పుడు కుదు కుదురు ఉంటే ఆ కుదుట్లో అలాగా గుట్టకల్లాగా ఉండి నూతికాడ ఇరుమాల గచ్చులకి కుండలు పెట్టుకొని అది గుట్టకలు చేసేవారు. అవి అలాగా సిమెంట్ చేసేటప్పుడు ఆ కుండ అలాగ ఎట్టి ఆ చేదిప్పి నీళ్ళు తోడుకోవడం, చేదుకోవడం, అవి కుండలో పోసి కడుక్కోవడం, కడిగేసాక మళ్ళీ ఆ నీళ్ళు పారబోసి మళ్ళీ నీళ్ళు కుండ నిండా తోడుకోవడం.
హ్మ్.
అప్పుడు అప్పుడు ఎవరైనా ఎత్తీసుకున్న బలమన్న అమ్మాయికే ఎత్తీసుకుంటే ఆ కడవ, బలమనేని అమ్మాయిని ఉంటే నానాట ఈ చెయ్యిలు నొప్పులు ఇవన్నీ అమ్మాయిన ఉంటే అలా ముడుకు తీసుకొని అక్క రాయా, సోపు పుల్లమ్మ రాయా, అక్క వరలక్ష్మి రాయా, కొంత ఎత్తే చెయ్యి కొంత అనేవారు.
ఆ! అవును. మరి మరి అప్పుడు సినిమాలు బయటకు తీసుకెళ్ళేవారా తాతగారు నిన్ను?
సినిమా ఎరగ సినిమా ఎలాగుంటుందో తెలియదు.
ఆ!
మా ఆయన నేను ఎప్పుడు సినిమాకి కానీ
సినిమా గారు మిమ్మల్ని సినిమాకి తీసుకెళ్లారా ఎప్పుడైనా బయటికి?
ఇప్పుడు సినిమా బయటికి సినిమాకి తీసుకెళ్ళడం కానీ సైకిల్ అది లేదు, ఏముండి సైకిల్ తొక్కడం వచ్చేది కాదు, ఓ బండి తొక్కడం వచ్చేది కాదు, ఇంకేముండేది కాదు.
ఆ!
నడ్డమే, ఏ ఊరు వెళ్ళా నడ్డం.
అంత దూరం నడకేనా బస్సులో?
అలాగే నా బస్సులు బస్సులు అవి ఉండి బస్సులు అవి ఉండి ఆ బస్సు మీద అది వెళ్ళేవారు.
ఆ!
కానీ అలాగే తీసుకెళ్ళడం, సినిమాకి వెళ్ళడం, అలాగా సరదాగా ఉండడం, ఏం అలాంటివి ఏముండి అప్పుడు పెద్దకేం తెలియదండి, మూర్ఖులు అప్పుడులోని.
ఆ! ఆ!
ఇప్పుడేటి ఎలాగైనా ఒక్కరోజు పిల్ల ఉండదు మన ఇంటికాడ,
మీరున్నట్టయితే మేము ఒక్కరోజు కూడా కాపురం చేయలేం.
ఒక్కరోజు కూడా పిల్ల మన ఇంటికాడ కాపురం చేయదు, ఆడి ముఖం అంక చూడదు, ఛీ అని పోద్ది. ఇప్పుడు ఇప్పుడులోనే అయినా ఉంటేనే.
ఆ!
ఇప్పుడు పిల్లల్ని పిల్ల పిల్లోడికి నచ్చాలా, వాళ్ళిద్దరికి ఇష్టపడాలా, వాళ్ళకి ఇష్టమై చేసుకుంటేనే కాపురాలు
హ్మ్.
అందంగా జరుగుతున్నారు.
హ్మ్.
వాళ్ళు వంటతాకి వాళ్ళు తేవాలా, అన్నం వండాలి, ఎడమాట పెడమాట బేమడ మాట నొడ్డు రావాలా, మా అయితే ఇప్పి మనం వంట చెయ్యాలి, అప్పుడు అన్నం వండుకొని తినాలి.
ఓ పూటుంటే, ఓ పూటుండే.
ఓ పాట ఉంటే ఓ పాట ఉండేవి కాదు.
ఏ ఎందుకని సేలయ్యో పంటలయి ఉండేయి కదా!
చేలు ఉన్నా సరే అప్పుడు పంటలు పండేవి కాదు సరిగా.
ఆ!
పంటలు కూడా సరిగ్గా గంటి చేను, సోడి చేను, ఇలాంటి కొర్ర చేను, వాత చేను అవన్నీ పెట్టుకునేవారు.
ఆ! అంతే తప్ప మరి తిని బండారాలనేవి ఎక్కువ మరి ఇప్పుడు ఇన్ని రకాలు తింటున్నాం.
ఇప్పుడేటి ఎన్ని రకాలు తింటున్నాము, ఇప్పటికి అప్పటికి డబ్బులు తేడా. ఇప్పుడు అన్నం భాగ్యాలు అన్నీ తింటున్నాం మనం.
మీరప్పుడు ఏం తినేవారు?
ఏమి ఉండేవి కాదు, ఏముండేవి కాదు.
ఆ!
అంబలి ఉడకబోస్తే ఇలాగా ఉడకబోసుకొని ఇలా తాగితే ఇలా పోయేది చేతంట.
అంతే.
చలిదన్నం.
చలిదాన్నం, పచ్చిమిరకాయ, ఉడకబెట్టిన మిరగాయ, అదే నంచుకు అప్పుడు.
ఆ! టిఫిన్‌లు ఇడ్లీ, పూరి, దోస
ఏది పూరి లేదు, దోశ లేదు, పుకోడి
ఇయన్నీ ఏం తెలీదు.
ఏమి కర్మ తెలియదు.
ఆ!
అసలు ఇడ్లీ ఏటో తేడం తెలియదు. ఆ ఇడ్లీ దోశ ఏదో, పప్పు ఏదో, ఇప్పుడు ఆ పరాటీలు దోశలు ఇష్టం వచ్చిన వస్తే పిల్లలు తినకపోయినా పిల్లలకి అందంగా తెచ్చి తినలేదని కోపగించి పెడుతున్నారు.
బతిమా
వాళ్ళు తింటాక వాళ్ళు తింటలేదు.
తెచ్చినా తింటలే. మీకేమో లేక తినేవారు కాదు.
మనకు నేక తినేవారు కాదు. ఇప్పుడు పిల్లలు అన్నం బాగాలు తెచ్చి వాళ్ళకి అందరికీ తిను తిను అని బతిమాలుకుంటున్నారు పిల్లల్ని.
ఆ!
అలాంటివన్నీ మనకు పెడతా. అప్పుడు పెట్టి ఉంటే అప్పుడు అలా జరిగేది కాదు. అప్పుడు ముసలోళ్ళు పెళ్ళికి ఒక జత కొండవానే జాకెట్టు జాకెట్టుని పరికిణి కుట్టించారు అప్పుడు.
అంతే. ఆ!
అప్పుడు చీరలే ఎలాంటివి అని ఇలా చుట్ట పెట్టుకోవడం, పైట వేసుకోవడమే అంతే.
ముతక చీరలు కాటని. ఆ!
కాటన్. ఇప్పుడేటి
అప్పుడు ఎంతుండేవి చీరలు? ఒక చీర?
చీరలు అప్పుడేటి ఒక వంద యాభై అరవై డెబ్బైలో ఉండేవి అప్పుడు చీరలు.
ఆ!
జ ఆ జాకెట్లైనా ఒకటి తొడిగితే ఒకటి పులుముకొని తొడుక్కుండేవారు మళ్ళీని. అంత ఇబ్బందిలో ఉండేవారు అప్పుడు పేద.
మరిని. ప్రజా
ఇప్పుడా ఇప్పుడు ఇప్పుడు ఇలాగ ఏదైనా ఓ శారీ వేసుకుంటున్నారు, జాకెట్టు చీరనా ఇలాగ వేసుకొని అది అద్దంలో చూసుకుంటున్నారు, నిలువుట అద్దంలో నించుంటున్నారు ఇలాగా. అదే ఇది బాగోలేదు అలాగని ఇంక ఈ పని చేయదని తీసి పారేస్తున్నారు ఒక్కాడ.
మళ్ళీ ఇంకోటి తీసేత్తరు.
ఇంకోటి తీస్తున్నారు.
అలా ఇప్పుడు బీరువాలో వంద వేల చీరలు ఉంటున్నాయి ఒక్కొక్కరు.
ఉంటే అది ఏది ఏది నచ్చాలో ఏది కట్టాలో వాళ్ళకి అర్థం అవుతానేది ఇప్పుడు.
మీకు కట్టడానికి ఉండే.
అప్పుడు నేక మనకి ఆ కట్టడం కూడా చీర కట్టడం కూడా సరిగా వచ్చేది కాదు అప్పుడు అప్పుడు పరిస్థితి.
చూడు మరి చూసా. ఆ! ఇప్పుడు పరిస్థితి ఇలాగా. మీ
ఇప్పుడా ఇప్పుడు ఇలాగ రెండు రోజులు కట్టడం, అది నచ్చపోయిన ఉంటే అది పక్కన పారేస్తున్నారు, లేకపోతే ఎవరికైనా ఇచ్చేస్తున్నారు, లేకపోతే ఏ తలగాల్లో పెట్టేస్తున్నారు, ఏ పరుపో కుట్టిచ్చేస్తున్నారు, కుట్టిచ్చేసుకుంటున్నారు ఇప్పుడైతే.
ఆ! ఆ! అదే. ఆ!
ఇప్పుడు నెక్క గుర్తునేది ఎలాంటి చీరనైనా.
అదే.
మా నాటోళ్ళం అయితే అప్పటికిప్పటికి ఒకటే పరిస్థితి. ఈ ఎన్నాలో అయింది. అలాగే నేను పాతి అయ్యేదాకా అలా ఉతుక్కొని మా కోడలు అంటది, అబ్బెబ్బెబ్బే ఎందుకు అయ్యి కట్టుకోకు, ఎందుకు తో తోక ముక్కల్లా ఉన్నాయి గుడ్డపాతల్లాగా అంటది.
ఇదే మీకు గొప్ప కింద ఉంటది.
నేను అంటాను ముందు గతం మర్చిపోకూడదు, ఏ ఎక్కడికో వెళ్ళేటి ఈ చీర కాదు, ఇది బట్ట కాదా, ఏది ఉన్నా ఒంటి మీద మనకు బట్ట చీరలను కనపడకుండా మన బట్ట మూసుకోవడమే మనకు కావాలా, ఇంకేం కావాలా, సోకు ఎక్కడ చేసుకుంటాం, ఇప్పుడు నాకు పెద్ద పొడుచు పిల్లలేటి సోకు చేసుకుంటాకని నేను అంటాను.
సబాస్! బామ్మగారు చాలా బా చెప్పారు.
చెప్పింది.
నీ భర్త ఎప్పుడు చనిపోయారు?
మా పిల్లలు పిల్లోడు ఎంత ఉండేవాడు, పెద్దోడు ఎంత ఉండేవాడు. అప్పుడు చాలా ఇబ్బందిలో ఉండేవారు.
ఆ!
ఇబ్బందులు ఉంటే పిల్లలు ఉంటే మా ఆయన చచ్చిపోతే నాకు డబ్బులు లేక కూడా వంద వంద ఇక్కడెక్కడెక్కడెక్కడెక్కడ అలా ఎట్టి ఇలాగ ఇలాగెట్టి నెక్క ఎట్టడమే కానీ నా డబ్బులు కూడా లెక్కలు తెలిసేది కాదు.
తెలీదురా నీకు.
నాకు ఇయ్యాలేం వారమో రేపే వారం ఇప్పటికీ కూడా తెలియదు.
ఏం చదువుకోలేదు.
ఏమి చదువుకోని పిల్లల్ని అడిగితే మా అమ్మ ఇవాళ గుడివారం అంది. గుడివారం అంటే ఏంటి నాకు అర్థం లేదు చెప్పండి అంటాను.
అబ్బా! ఆ!
అంటాను.
ఆ!
నాకు వారాలు ఇప్పటికీ కూడా తెలియదు వారాలు.
ఆ!
నన్ను ఏమైనా డబ్బులు ఉండినా ఉంటే పదిసార్లు ఇలాగనుకొని ఇలాగ ఇలాగనుకొని ఇడి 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 పెడతాను. ఇడి ఇడి కట్టి చూసుకుంటాను.
ఆ!
ఇప్పటికైనా నాకు డబ్బులు అయ్యి
మరప్పుడు మరి పిల్లల్ని అది మరి ఎలా చదివించావు? మరి నీకు ఇయన్నీ అక్షర జ్ఞానం లేదు, చదవడం రాదు, డబ్బులు లెక్క చేత్తంతే.
వాళ్ళ నాన్న ఉన్నప్పుడే గవర్నమెంట్ బడిలోనే వేసుకుంటే పిల్లలు అలా చదివారు.
హ్మ్.
అప్పుడు నా పెద్ద ఆపరేషన్ అయింది నాకు చచ్చిపోయేటప్పటికి.
ఆ!
నాకు పెద్ద ఆపరేషన్ అయితే మా ఆయన చాలా బాగా చూసేవాడు నన్ను.
హ్మ్.
అబద్ధం ఆడకూడదు, వాళ్ళ మీద అబద్ధం ఆడితే మనకు కూడు దొరకదు. మా ఆయన ఎన్నో కుర్రాకులు అవి పెట్టలేదు, నన్ను పనులు పంపలేదు, ఒక ఇబ్బంది పడలేదు. అలాగే అలాగే ఎక్కడ కాశీలోకి వెళ్ళానో రూపాయి డబ్బులు తెచ్చాను. భార్యని పిల్లలు బంగారంగా చూశాడు మా ఆయన.
ఆ!
బాగానే చూశారు.
నువ్వు మంచిగా ఉండేదానివి కాబట్టి నీ భర్త నిన్ను మంచిగా.
బళ్ళోకి వెళ్ళి వచ్చి వచ్చేటప్పుడు మామిడి పళ్ళు కాలం నైన్ ఉంటే ఓ గంప గంపతో మామిడి పళ్ళు పట్టుకొచ్చేసేవారు.
ఆ!
అయ్య బాబు మాకు మండ ఎవరు తినేస్తారా బాబు మోసుకొచ్చేస్తున్నాడు అనేదాన్ని నేను.
హ్మ్.
అంతే అనేవారు. ఒరే తేక కొంతమంది పడతా పాట పడతారే, తెస్తే తింటాకి దెంగ దెంగలు ఏటే మీకు, ఆడు అలా మోసుకొస్తాడు అనేవారు.
అని. తర్వాత ఆయన పోయినప్పుడు బాధలు పడ్డావా నువ్వు?
ఆయన పోయిన తర్వాత మనకి ఎవరు ఏమని వాళ్ళు లేకపోయేవారు. ఒక అయితే చేతులు ఎట్టేవారు లేకపోయేవారు. మన చేతితోటి చేసుకోవడం, సంసారం ఎలా చేయాలో ఆ బాబు చేసేవారు. అప్పుడు సంసారం సంసారం ఎలా చేయాలో, డబ్బులు ఎలా ఉండాలో పిల్లలు ముగ్గురిని దగ్గర పెట్టుకొని నాకు పెద్ద ఆపరేషన్ బెన్నాజీ గారు హాస్పిటల్లో చచ్చిపోద్ది రాజులమ్మంట ఏడుతున్నాడు గవరయ్య డబ్బులన్నీ ఖర్చు పెట్టాడు గేదెనమ్మయ్యి నమ్మకం చెప్పనేం పేగు వచ్చిపోయింది, పేగులు తెచ్చి పేగులు తీసేయాలా, జామీలు సంతకాలు ఉంటేనే కానీ ఆపరేషన్ చేస్తే పడదు అలాగని డాక్టర్ గారు అన్నారంట.
హ్మ్. అప్పుడు ఆపరేషన్ చేయడానికి కూడా ఇంత బాధ.
సంతకం పెట్ట ఇప్పుడా ఇప్పుడు ఆపరేషన్ ఇలా ఉల్లిపాయ కోసేసి వచ్చేసినట్టు తాలింపులు అడిచేసినట్టు ఇప్పుడు వచ్చేస్తున్నారు.
అప్పుడు అలా అంత
అంత భ- భయపడేవారు.
అప్పుడు పెద్ద ఆపరేషన్ అంటే అయ్యి బాబు పెద్ద ఆపరేషన్ అంటే ఆరు నెలలు జాగ్రత్తగా అడుగేయాల, బాత్రూమ్ కాడికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా కూర్చోవాలా అనేవారు. అప్పుడు మా ఆయన ఆపరేషన్ చేశాక మా పిల్లలు చిన్నోళ్ళు ముగ్గురు కూడా తలాపన మా ఆయన రాబోతే ఇంత కవర్తో తెచ్చేవాడు మా ఆయన.
ఇప్పుడు?
నా పెద్ద ఆపరేషన్ చేశాక చంటి పిల్ల చూసుకునేవాడు మా ఆయన. ఆ పిల్లలు ముగ్గురిని మంచం కాడ వాళ్ళ నాన్న రాబోతుకి నా దగ్గర ఉండేవారు కూకొని పిల్లలు. పిల్లలు అలాగే ఉండేవారు. ఉంటే పిల్లకి సిమ్లాకాయలు యాపిలేసి సిమ్లాలు తెచ్చేవారు. ఆ పిల్లలకి అచ్చిపోయింది ఇలాంటివన్నీ వాళ్ళు ఏది తింటారో జలాబీ అన్ని రకాలు తెచ్చేవాడు మా ఆయన. చక్కెరకేళి పెడ నా గురించి ఈ తినకండి అమ్మకు కోసి పెడుతుండండి, అమ్మ తినేది అమ్మకు బాగుంటే ఒకప్పుడు మనం మీరే బాగుంటారు, పిల్లలు బాగా చూసుకుంటుంది అలాగలగనేవారు.
మూడు నెలలు నాలుగు నెలలు ఇంకా భార్య ఆ వచ్చేటప్పుడు రావడము, ఏ మామ ఏ అత్త తీసుకురావడమే కానీ మొగుడెళ్ళి తీసుకు తెచ్చుకోవడం లేదు.
మాటలు మాటలు వేరే పెట్టుకుంది కానీ.
ఏ అత్త ఇప్పుడేటి మొగుడు వెళ్తేనే పెళ్ళం వెళ్తుంది, పెళ్ళం వెళ్ళిపోతే మొగుడు వెళ్ళడు.
ఇప్పుడు మొగుడెళ్తేనే
ఇప్పుడు మొగుడు వెళ్తే మొగుడు బెల్లం ఒకసారి వెళ్తుండ్రు, ఐదు రోజులు ఉన్నా ఆరు రోజులు ఉన్నా ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళిద్దరు ఒకసారి వచ్చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు భార్యని ఎవరు విడిచిపెడుతున్నారా?
మాటలు తీసుకుంది కానీ.
ఇప్పుడు అత్తారింటిని ఆడపిల్లని పుట్టింటిని ఎవరు వెళ్ళొత్తండ్రా?
ఎళ్ళనిత్తలేదు. అసల.
అది గొప్ప. ఆ మగోడు అన్నవాడు ఆడపిల్ల విడిచిపెట్టి ఆ రెండు నెలలు మూడు నెలలు అక్కడ వదిలేసి మగోడు ఇక్కడ ఉన్నాడంటే ఆడో పనికి మళ్ళీ ఎదవ అంటుండ్రు, ఆడు కొద్దిగా ఎదవ అంటుండ్రు,
ఆ! అలాగా ఇప్పుడు.
తీసుకెళ్ళేవారు. ఇప్పుడు భార్యని మగోడు విడిచిపెడుతున్నాడా? ఆడపిల్లని భార్య అంటే దగ్గర ఉంటేనే భార్య అందంగా చూసుకుంటా, లేకపోతే ఆడు పిచ్చి అయిపోతున్నాడు, ఆడు పోకిరి అయిపోతున్నాడు ఆడపిల్ల భార్య ఇంట్లో లేకపోతే.
ఏంటో మరి ఎందుకిలా ఈ జనరేషన్ మీ జనరేషన్‌లో అలాగుండేవారు. ఇప్పుడేమో ఇలా ఉంటున్నారు ఎందుకని?
ఇప్పుడు కాలం ఈ కాలం కటికాలం అంతా కటికాలం ఇది.
ఆ!
అప్పుడా అది మూర్ఖులు, అప్పుడు మూర్ఖులు అంతానా దున్నపోతుతో సమానం అప్పుడు మూర్ఖులు.
ఆ! ఆ!
అందం సందం, ఓ భార్య ఒక అందం, ఒక అత్తవారింటికి వెళ్ళి భార్యని తీసి తెచ్చుకోవాలా, అలాంటివి ఏమీ అర్థం అయ్యేది కాదు వాళ్ళకి.
ఓ భార్య అందం ఏముంది? ఇప్పుడే బావుందంటావు అప్పటికన్నా.
ఇప్పటికేటి ఇప్పుడు బంగారం ఇప్పటికే అమ్మా.
అబ్బా!
ఇప్పుడు అప్పుడు నాగాయన అంటే పెళ్ళైన అంటే పేట మీద వేసిపోతే ఇచ్చి ఎదవ పోరాడి.
ఇప్పుడు. <laughs>
విజయ్ గారు ఫోన్ చేయమంటావా?